మునుగోడు నియోజకవర్గంలో చండూరు మున్సిపల్ పరిధిలో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ప్రచారం నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో కూడా చండూరు మున్సిపల్ కౌన్సిలర్ అన్నెపర్తి శేఖర్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఎలా ప్రచారం జరుగుతున్న విషయం తెలుసు. అన్న నమస్తే అన్న, ఎలా జరుగుతుంది ప్రచారం?
నమస్కారం.
ప్రచారంలో పోతుంటే ప్రజల నుండి స్పందన ఎలా వస్తుంది?
చాలా బాగుంది. ఈరోజు ప్రజలు అదే కోరుకుంటున్నారు. మేము అదే వారిని అడుగుతున్నాము. ఎక్కడికి పోయినా ప్రజలు స్వచ్ఛందంగా మేము కేసీఆర్ గారికి కానీ, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి కానీ వారు చేసిన అభివృద్ధికి, అభివృద్ధి పథకాలకు మేము రుణం తీర్చుకోవాలి, ఓటు వేసి వారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలే స్వచ్ఛందంగా మాకు నీరాజనాలు పలుకుతున్నారు.
గడిచిన సంవత్సర కాలం తర్వాత ఇప్పుడు ఉప ఎన్నికల్లో కూడా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి పెద్ద ఎత్తున విజయంతో గెలిచారు. ఈ నేపథ్యంలో సంవత్సర కాలం జరిగిన అభివృద్ధి పనులు ఏంటి?
ఖచ్చితంగా అభివృద్ధి చాలా జరిగింది. మా చండూరు పట్టణంలో 30 కోట్ల రూపాయలతోటి డబుల్ రోడ్డు పనులు నిర్మాణాలు జరుగుతున్నాయి. బటర్ఫ్లై లైట్లు చాలా సుందరీకరణంగా మంచి మంచి సెంటర్స్ చాలా సుందరీకరణంగా చండూరు పట్టణం జరగబోతుంది. మరి అలాగే ఇండ్లు కూడా మంజూరు కావడం జరిగింది పేదవారికి. మరి వీవర్స్ సెక్షన్లో చేనేత కార్మికులకు జియో ట్యాగింగ్ ద్వారా 2500 రూపాయలను కూడా ఇవ్వడం జరుగుతుంది నేరుగా వారి అకౌంట్లలోకే. మరి అన్ని విధాల 50 సంవత్సరాలకే పద్మశాలీలకు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్ కూడా పెంచుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఈరోజు ఏదో 5 సంవత్సరాలకు ఒకసారి గ్రహణం పట్టినట్టు మా రాజగోపాల్ రెడ్డి గారు అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు. కానీ నిరంతరం ప్రభాకరుడు అంటే సూర్యుడు, సూర్యుడు ప్రతినిత్యం ఉదయించేలాగానే ప్రజల్లో అనునిత్యం ప్రభాకర్ రెడ్డి గారు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని విధాల ప్రజల సమస్యలకు ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కారం చేసే దిశగా వారు అడుగులు ముందుకు వేస్తారు. వారిని ఖచ్చితంగా గెలిపించుకుంటామని ప్రజలు కోరుకుంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గతంలో గెలిచారు. అప్పుడు కూడా పోటీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మీద పోటీ మీద ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన రాజగోపాల్ రెడ్డి కూడా ఇప్పుడు పోటీలో నేనే గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ఏ విధంగా ఉండవు?
ఆయన ఓటమిని ఆయన ఆల్రెడీ అంగీకరించిండు. ఎందుకంటే ఈరోజు ఆయన ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో లేడు. నకరకల్లు, తుంగతుర్తి నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తుర్రు. దాని ఉద్దేశం ఏమిటంటే మునుగోడు నియోజకవర్గంలో ప్రజలు నన్ను చీదరిస్తుర్రు, నన్ను ఆదరించరు, నేను వారి విశ్వాసాన్ని కోల్పోయినా కాబట్టి ఎలాగూ ఓడిపోతాను కాబట్టి రాబోయే ఎంపీ ఎలక్షన్లలో అయినా పోటీ చేసి అప్పుడైనా కొంచెం సహాయ సహకారాలు ఆ ఏరియాలో, ఆ ప్రాంతంలో మునుగోడులో ఎట్లా ప్రజలు విశ్వసించరు కాబట్టి కనీసం నకరకల్లు, తుంగతుర్తిలోనైనా ఆ ఏరియాలో ఇప్పుడు ప్రచారం చేసి పరిచయం చేసుకుంటే మళ్ళీ ఎంపీగా పోవడానికి వీలుంటుందని చెప్పేసి ఎంపీ ఎలక్షన్లో పాల్గొనాలి, పోటీ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆల్రెడీ నియోజకవర్గం నుంచి చదువుకొని వెళ్ళిపోయిండు.
బీఆర్ఎస్ బీజేపీ కూడా ఒకటే అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీని గురించి మీరు?
బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే మరి ఈ అభ్యర్థిని ఎందుకు పెడతారు? బీజేపీ అభ్యర్థిని బెటర్ కదా, మాకు సంపూర్ణ మద్దతు ఇస్తుంది కదా. బీఆర్ఎస్ బీజేపీ ఇప్పుడు మా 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 మీద ఇప్పుడు పోటీ అయితే చేస్తున్నది కదా, పోటీలో ఎందుకు ఉంటుంది? ఈరోజు ఖచ్చితంగా ముమ్మాటికి మా కేసీఆర్ గారు జాతీయ స్థాయిలో బంగారు తెలంగాణని ఎలాగైతే చేయడం జరిగిందో, దేశంలో కూడా అనేక పథకాలను తీసుకొచ్చి ప్రజలలో సుఖశాంతులను దేశంలో కూడా వెదజల్లేలాగా చేసి బంగారు భారతదేశాన్ని చేయాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో రాజకీయాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము మాకు భాజపాతోటి ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం.
కేసీఆర్ని గద్దె దించుతాం, అందుకే కాంగ్రెస్లో పార్టీలో చేరాని అంటూ కూడా ఇటీవల వ్యాఖ్యలు చేశారు రాజగోపాల్ రెడ్డి గారు. దీని గురించి?
కేఏ పాల్ గారు కూడా కేసీఆర్ను ఓడగొడతా పడగొడతా అని ఆయన కూడా ప్రగల్భాలు పలికిండు. మరి ఆయనతో పాటుగా సేమ్ ఈ భూమి మీద ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, కేఏ పాల్, కేజీ పాల్, ఇద్దరే కేసీఆర్ను ఓడగొడతాం ఓడగొడతాం అంటాడు. ఇక్కడ మునుగోడులో కూసుకుంట్లనే ఏం చేయలేదు, కూసుకుంట్ల మీదనే ఓడిపోయిన వ్యక్తి ఇక కల్వకుంట్ల అంటే ఏమో చేస్తాడట. ఏం చేస్తాడు ఆయన? పోటీ చేస్తే ఆడ పోటీ చేయాలి, ఆడ ఓడగొట్టాలి పోయి. గీడ మునుగోడులో పోటీ చేస్తే ఓడగొడతాడట. కూసుకుంట్లనే ఖచ్చితంగా కూసుకుంట్ల చేతిలో మరోసారి ఓటమి ఖాయం.
అలాగే కాంగ్రెస్ నేత అయినట్టు పాల్వాయి స్రవంతి ఇటీవల బీఆర్ఎస్ పార్టీలో చేరింది, ఎంతవరకు బలం చేకూరే అవకాశం ఉంటుంది?
ఆమె వాస్తవంగా వారి తండ్రి గారు మా ప్రాంతంలో పెద్ద నాయకుడు, మొదటి నుంచి కూడా నెహ్రూ కాలం నుంచి కూడా ఆయన మా ప్రాంతానికి అనేక రకాలుగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. సరే, కొంత మా ప్రాంతం ఏంటంటే కొంచెం నక్సలిజం కావచ్చు, కొంచెం సమస్యాత్మకమైన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం కాబట్టి కొంత అభివృద్ధి కొంచెం సంపూర్ణంగా చేయలేకపోయినా కూడా ఆయన శాయశక్తుల ఆయన మా ప్రాంతానికి డెవలప్ చేసిండు. ఆయనకంటూ వారి కుటుంబాలకంటూ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు కానీ పాల్వాయి స్రవంతి గారికి కానీ వారికంటూ 25,000 నుంచి 30,000 ఓట్లు వారికి అభిమానులు ఉన్నారని చెప్పేసి అవి ఆ ఓట్లు ఖచ్చితంగా మా కారు గుర్తు మీదకి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలుపుకు 100% సహకరిస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మీ పార్టీకి ఏది పోటీ ఉందనుకుంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా 50,000 దాదాపు 50,000 ఓట్లతోటి మేము గెలవబోతున్నాం కాబట్టి మాకు ప్రత్యామ్నాయం అనేది ఏముండదు. చాలా గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు ప్రత్యామ్నాయం అనేది ఏమీ లేదు.
ఫైనల్గా ఈ ప్రాంత ప్రజలకు ఒకవేళ గెలిపిస్తే మీరు కౌన్సిలర్గా ఉన్నారు, ఇంకేం చేద్దాం అనుకుంటున్నారు?
దాదాపు 11 కోట్ల రూపాయలతోటి ఇంటర్నల్ రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ దాదాపుగా చేసుకుంటున్నాం. పనులు కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇంకొక 10 కోట్ల రూపాయలు అయితే టోటల్ చండూరు పట్టణం కంప్లీట్గా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అసలు లేవు అనేది అయితే ఉండదు. ఇక అది పెద్ద సమస్య కాదు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఈ అనతి కాలంలో ఓన్లీ 9 నెలలనే ఈ 40 కోట్ల రూపాయలు మంజూరు చేయించినటువంటి పెద్దలు. మరి వారికి ఈ సంవత్సర కాలంలో మా పీరియడ్ సంవత్సరం ఉంది, ఈ సంవత్సర కాలంలో 10 కోట్ల రూపాయలు తీసుకురావడం ఆయనకు పెద్ద ఇది కాదు. కాబట్టి మేము అన్ని విధాలా చండూరు పట్టణాన్ని మంచిగా చక్కదిద్దుకుంటామని తెలియజేస్తాం.
ఇది ప్రధానంగా అయితే మున్సిపల్ కౌన్సిలర్ అన్నపర్తి శేఖర్ గారు స్పష్టం చేస్తున్నారు. ఎట్టకేలకు వచ్చే ఎన్నికల్లో కూడా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మరోసారి విజయం సాధించి ఈ మున్సిపల్ ప్రాంతాన్ని మొత్తం అభివృద్ధి చేసి సుందరీకరణ తీసుకొని డెవలప్మెంట్లో ముందుంది కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం అని చెప్పేసే విధంగా ముందుకు సాగుతామని చెప్తున్నారు. కెమెరామెన్ అమీర్తో మహేష్, చండూర్.